హలో అండి, welcome back to our channel. So stuffed karela చేయడానికి కోసం ఇక్కడ వేయించి పెట్టుకున్న పల్లీలను ఒక మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. సో 1 కప్పు పల్లీలను వేయించి మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు సరిపడినంత ఉప్పు అంటే 1 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కారం పొడి అండి. సో కారం పొడి కూడా 2 టీ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, అంతే అండి. ఇప్పుడు దీన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, సో మసాలా అయితే ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇక్కడ 3 కాకరకాయలు అయితే తీసుకున్నాను అనమాట. వీటిని పైనుంచి కొద్దిగా లైట్గా పీల్ తీసేయాలి, పొట్టు తీసేయాలి. ఆ తర్వాత ఇలా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్ పెట్టేసుకొని ఇందులో ఉన్న సీడ్స్ని తీసేయాలి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సో ఈ 3 కూడా పొట్టు తీసి ఇందులో ఉన్న సీడ్స్ అయితే తీసేసాను. సో కనిపిస్తుంది కదా. ఓకే అండి, సో మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. సో ఇలా సో కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది అనమాట. సో ఇలా మొత్తం ఇలా స్టఫింగ్ మీ ఇష్టం అండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ స్టఫ్ చేసుకోవచ్చు, లేదంటే లైట్గా అయినా స్టఫ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఎక్కువగా స్టఫ్ చేస్తున్నాను. సో ఇలా మొత్తం ఇలా స్టఫ్ చేసేయాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. చిన్న పిల్లలు కూడా తింటారనమాట. ఓకే అండి, సో మూడింటిని ఇలా స్టఫ్ చేసేయాలి. చేసి ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నానండి. సో చాలా తొందరగా అయితే అయిపోతుంది కుక్కర్లో. సో కుక్కర్ పెట్టేసుకొని ఇందులో 1 to ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు కాకరకాయలు ఉంటాయి కదా, అవి పెట్టేయాలి ఇలా. సో ఈ కట్స్ ఉన్నాయి కదండి, ఈ కట్స్ పైకి ఉన్నట్టుగా పెట్టేయాలి, లేదంటే మసాలా మొత్తం పోతుంది కదా. సో ఇలా ఇలా పెట్టేసి ఓకే అండి. సో ఇలా పెట్టేసి సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చిన్న కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. చాలండి. ఇందులో నేను ఇంకా వాటర్ ఉన్నాయి చూడండి, హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేశాను.
ఇంకా నెక్స్ట్ లిడ్ పెట్టేయాలి. సో ఒక 2 to 3 whistles వస్తే సరిపోతుంది. ఓకే అండి, సో ఆఫ్టర్ 2 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. ఓకే అండి, సో చూసారు కదా, ఇప్పుడు కుక్కర్ పక్కన పెట్టేసుకోవాలి. ఒక తవా అయితే పెట్టేశాను అనమాట ఇక్కడ. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి. 2 విజిల్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేశాను అనమాట. ఇప్పుడు ఒక తవా పెట్టేసుకొని ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో 1 టేబుల్ స్పూన్ సరిపోతుందండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ఉంటుంది కదా, సో దీన్ని వేసేసుకోవాలి. సో జాగ్రత్త అండి, ఎందుకంటే ఆల్రెడీ సాఫ్ట్ అయి ఉంటాయి కదా. సో ఇలా సో కుక్కర్లో చూడండి ఉన్న ఈ ఆయిల్ కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. ఓకే అండి, సో ఇలా వేసుకొని వీటిని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా అన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. సో కాకరకాయ ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి జస్ట్ వీటిని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, చూస్తున్నారు కదా, సో ఎక్కడ ఎక్కడ పచ్చిగా అనిపిస్తుందో అక్కడ మొత్తం దీన్ని ఇలా రొటేట్ ఇలా ఫ్రై చేసుకోవాలి. సో చాలా ఈజీ రెసిపీ అండి, అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చేదు కూడా ఎక్కువగా ఉండదు. ఓకే అండి, సో ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వీటిని ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేయాలి.